అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చక్కగా కరకరలాడే తపాలా చెక్క, తపాలాలో చేసే చెక్క అన్నమాట. ఇది ఒక ప్రాంతంలో ఇలా పిలుస్తారు, తెలంగాణ ప్రాంతంలో సర్వపిండి అంటారు. నేను ఈరోజు అది చేస్తున్నాను. చలికాలం కదా, కొద్దిగా కరకరలాడు కాడుతూ ఉండాలని నేను ఈ వంటకం చేస్తున్నాను. దీనికి కావాల్సింది వరిపిండి, నువ్వులు, కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్తంత జీలకర్ర, కారము, ఉప్పు అన్నీ ఒక పిండిలోనే వేసి తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా కారం వేసిన పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇది మిక్సీ పట్టుకొని ఉల్లిపాయ, ఏమిటి ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసాను. మీ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. దీంట్లో నువ్వులు మాత్రం తప్పనిసరిగా వేయాలి. నువ్వులు వేస్తేనే మనకు సర్వపిండి అనేది మంచి రుచి వస్తుంది. కాస్తని శనగపప్పు కూడా వేశాను, మీకు చెప్పలేదు, శనగపప్పు కూడా వేశాను. కాస్తంత పసుపు, ఇవన్నీ వేసి బాగా కలిపి ముద్దలాగా చేసి పెట్టుకోవచ్చు. చపాతీ ముద్ద ఎలా ఉంటుంది అట్లానే చపాతీ ముద్దలాగా కలిపేటట్టుగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి పోసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలో నీరు ఉంటుంది కాబట్టి, పేస్ట్ చేసాం కాబట్టి నీరు ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్లో నీరు ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని వాటర్ పోసుకొని ముద్దలాగా ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కాసేపు అలా పక్కన ఉంచుకున్న తర్వాత పొయ్యి మీద చిన్న సైజు ఒక గిన్నె పెట్టుకోవాలి. మంట కూడా స్టవ్ పైన సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలాంటి మద్దపాటి గిన్నెది అయితేనే చపాలా చెక్కలు అనేది బాగా వస్తాయి, నీట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీనికి అడుగున ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి గిన్నెకంతా అంతా పట్టించాలి. ఎందుకంటే పిండి అందులో పెట్టి మనం ఒత్తడానికి అనమాట. ముందుగా ఆయిల్ వేసి మంట పైన పెట్టొద్దండి, స్టవ్ పైన పెట్టకుండా కింద ఉంచినప్పుడే ఈ పని చేయాలి. స్టవ్ పైన పెట్టి నూనె వేసి చేయి పెట్టామనుకోండి, చేయి మాడిపోతుంది. కాబట్టి పక్కన పెట్టుకొని ఆయిల్ వేసి ఆ గిన్నెకు ఆయిల్ అంతా పట్టిన తర్వాత ఇలా పిండి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ పిండిని ఒక చపాతీ ముద్ద ఎంత తీసుకుంటామో, జొన్న రొట్టెకు ఎంత పిండి తీసుకుంటామో, మనం గిన్నె చిన్నది తీసుకున్నాం కాబట్టి ఈ సైజు పిండి తీసుకొని ఆ గిన్నెకు ఇలా ఒత్తాలి, చేతితోటి ఇలాగే ఒత్తాలి. ఇంకా దేంతో ఒత్తినా పనికిరాదు, మన చేతితోటే ఈ పని చేయాలి. చేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ పెట్టాలి. ఎందుకంటే ఈ సర్వపిండి అనేది బాగా వేగుతేనే, బాగా మనకు మగ్గుతేనే మంచి టేస్ట్ వస్తుంది. లేదా మాడిపోతుంది. ఆయిల్ ఇలా మధ్య మధ్యన హోల్స్ పెట్టి ఆయిల్ వేస్తే ఆ ఆయిల్కు బాగా చక్కగా వేగి తపాలా చెక్క అనేది చక్కగా బాగా నీట్గా వస్తుంది. నేను ఇప్పుడు అదే పని చేస్తున్నాను. మంట కూడా సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఇది వేసాం కదా, పైన ఇప్పుడు ఆయిల్ వేయాలి. అడుగున వేసి పిండి పెట్టాం కదా పైన, ఇప్పుడు ఆ హోల్సుల్లో ఆయిల్ వేయాలి. బయట మనము కొనుక్కొని తినేటప్పుడు ఆయిల్ మొత్తము డీప్ ఫ్రై చేసేస్తారు. దీన్ని ఎక్కువ ఆయిల్ పోసేసి డీప్ ఫ్రై లాగా చేసేస్తారు. మనం కొద్ది కొద్దిగా వేసుకొని ఇంట్లో ఆయిల్ తక్కువ వాడతాం కాబట్టి తక్కువ ఆయిల్తో మన సర్వపిండి అనేది ఇలా తయారు చేసుకుంటే చక్కగా నీట్గా ఉంటాయి, రుచిగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. మూత పెట్టుకోవాలి మనం. స్టవ్ మీద ఇప్పుడు గిన్నె పెట్టాము, ఆయిల్ వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టకపోతే పిండి తొందరగా మగ్గదనమాట. చూడండి చక్కగా వచ్చేసింది కదా. ఇంకా దీన్ని ఇలా తీసేయడమే మనం అన్నీ. ఇంకా అదే పనిగా పిండి మొత్తము ఈ రకంగానే చక్కగా గిన్నెలో వేయించుకోవాలి. ఇలా వేయించుకొని అన్నీ మనం సర్వ్ చేసుకొని తింటూ ఉంటే కరకరలాడుతూ ఉంటాయి, టేస్టీ టేస్టీగా ఉంటాయి. మాడిపోకుండా చూసుకోవాలి. సిమ్లో ఉంటుంది కాబట్టి మంట మనం మాడకుండానే దీన్ని అయితే తయారు చేసుకోవాలి. చూసారా, చక్కగా వస్తాయి, ఇట్లా ఊడొస్తాయి. ఆయిల్ తక్కువ ఉన్నా సరే ఇలా అన్నీ తయారు చేసుకొని ఇంకా మనకి ఇష్టం ఉన్నప్పుడు కాస్త కాస్త తుంచుకొని తిన్నామనుకోండి భలే టేస్టీగా ఉంటాయి. ఇవి కరకరలాడుతూ ఉంటాయి. నములుతూ ఉంటేనే దీని రుచి అనేది మనకు అర్థమవుతుంది. తిన్నాము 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 అనుకుంటే కాని పని. మంచిగా నములితేనే ఆ నువ్వులు శనగపప్పు అన్నీ పండు కింద పడి చక్కగా మంచి రుచి వస్తుంది. మాడిపోయిందని అనుకోవద్దండి, మాడిపోలేదు ఇది. ఇలా ఉంటేనే మంచి రుచి వస్తుంది. చూడండి, ఒకటైతే చినిగిపోయింది కదా, ఒకటి ముందు వేసింది ఏదైనా తొందరగా చక్కగా రాదండి. ఆ చక్కగా రానిదే మనం ఇంట్లో మొగుళ్ళకు పెడతాము. ఎందుకంటే మీరు తొందర తొందరగా చెయ్యి పెట్టు అంటారు కదా, కాబట్టి వాళ్ళకు చేసి ఇలా పెట్టేస్తాం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ముందు తినేస్తారు కాబట్టి. ఇదేనండి ఈనాటి
సర్వపిండి ఇలానే చెయ్యాలి.